నమస్కారం. నిన్న మచిలీపట్నంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్రంలో ఉన్న మెడికల్ కాలేజీల్ని అమ్మొద్దురా బాబు అమ్మొద్దురా బాబు అంటూ భజన చేస్తా చేసినటువంటి చర్యల్ని మచిలీపట్నం తెలుగుదేశం పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. మచిలీపట్నంలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీని కానీ లేదా రాష్ట్రంలో ఉన్న మెడికల్ కాలేజీని కానీ మెడికల్ కాలేజీల కోసం ఒక ప్రత్యేకమైన టీం వేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని కలుపుకుని వెళ్ళి పర్యవేక్షణ చేస్తే తెలుస్తాయి. రాష్ట్రంలో మెడికల్ కాలేజీల కోసం 8,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడతానని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం గత 5 ఏళ్లలో 1,550 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది. ఈ 1,550 కోట్ల రూపాయలు కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులతో రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం మెడికల్ కాలేజీల కోసం ఆర్భాటంగా శంకుస్థాపన చేయడం, కొద్ది కొద్దిగా భవనాలను ఏదో అరకొరక చేయడం, రాష్ట్రంలో దాదాపుగా 10 మెడికల్ కాలేజీలు అయితే అసలు పనులే మొదలు పెట్టలేదు. ఈనాడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పటి నుంచో ఉన్న విధానం PPP mode, public private partnership. ఆ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనే దాన్ని పక్కదారి పట్టించి గతంలో మచిలీపట్నం విజయవాడ నేషనల్ హైవే రోడ్ని ఏ విధానంలో పెట్టారండి? అది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కాదా? ఇవాళ మనం మంచిగా కార్లు వెళ్తలేదా? నువ్వు నీ కొడుకు 2-3 కార్లు వేసుకుని మానేసి ఎలా బాగా ఇది PPP మోడ్లో తయారైంది కాబట్టి నేను ఈ రోడ్డు మీద నడవబాకని నడవనని చెప్పేసి ప్రజల్ని పక్కదారి పట్టించాలన్న ఆలోచనతో నువ్వు ఈ యాజిటేషన్ చేస్తున్నావు తప్ప పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ వల్ల ఎక్కడా కూడా కన్వీనర్ కోటాలో కానీ నీట్లో కానీ పేదవాళ్ళకు వచ్చే మెరిట్లో ఉండే స్టూడెంట్లకు వచ్చే సీట్లు కానీ ఎక్కడా కూడా నష్టం జరగదు. అలాంటి నష్టం జరిగితే రాష్ట్ర ప్రభుత్వం దాన్ని ఎందుకు ఎంకరేజ్ చేస్తుంది? నువ్వేమో తీసుకెళ్ళిపోయి మెడికల్ కాలేజీని మచిలీపట్నంలో వ్యవసాయ భూమి వస్తుంది అని చెప్పేసి ఆగమేఘాల మీద అక్కడ మొదలుపెట్టావు. తర్వాత కృష్ణా యూనివర్సిటీని తీసుకెళ్ళి కోన రోడ్లో పెట్టావు. ఏమన్నా విద్యార్థులకి సౌకర్యాలు కలిగేటువంటి ప్రాంతాల్లో కాలేజీలు పెట్టావా?
పైగా పూర్తవునటువంటి కాలేజీల్లోకి సీట్లు తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వం సీట్లు కేటాయిస్తే కనీసం ఆ సీట్లు కూడా ఫిలప్ అవ్వాల. ఏది అక్కడ ఉంటేగా కాలేజీలు తెచ్చామని చెబుతున్నాయి కానీ మౌలిక సదుపాయాలు కల్పించకపోతే ఎక్కడ పిల్లలు జాయిన్ అవుతారు? దీని మీద రాష్ట్ర ప్రభుత్వం పీపీపీ మోడ్లో ప్రయత్నం చేయాలనుకుంటుంది. ఎక్కడా కూడా రాష్ట్ర ప్రభుత్వంలో పేద విద్యార్థులకు కానీ చదువుకునేటువంటి విద్యార్థులకు కానీ నష్టం జరిగే పరిస్థితి లేదు. అట్లాగే ఈయన చెప్తా ఉన్నాడు, ఏం చెప్తా ఉన్నాడంటే ఆరోగ్యశ్రీ లేదు ఈ రాష్ట్రంలో. సీఎం రిలీఫ్ ఫండ్ దగ్గర చూడు, ఎక్కడైతే ఆరోగ్యశ్రీ వర్తించదో ఆ వర్తించిన వాళ్ళందరికీ కూడా ముఖ్యమంత్రి గారి సహాయ నిధిని తీసుకొచ్చి పేద వర్గాలను ఆదుకోవడం కోసం, వైద్య సౌకర్యాల కోసం ఈ మచిలీపట్నం నియోజకవర్గంలో దాదాపుగా ఈ 16 నెలల కాలంలో ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం మేము? 5 కోట్ల రూపాయలు. ఎందుకు పేదవాళ్ళ కోసం? నేను ప్రతి కుటుంబానికి ఒక పెద్ద కొడుకుగా ఉంటానని చెప్పాడు. ఆ చెప్పిన మాట ప్రకారం ఆరోగ్యశ్రీలో ఏ అయితే వర్తించవో వర్తించిన వాళ్ళందరికీ కూడా ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి మచిలీపట్నం నియోజకవర్గంలో 5 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. నువ్వు ఖర్చు పెట్టావు ఆరోగ్యశ్రీలో. ఎవరికి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి లీడర్లకి ఒక్కొక్కరికి 10 లక్షలు 15 లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీలు తెచ్చుకున్నావు. ఒక పేదవాడిని గుర్తించావా 2014-15లో ఈ పేర్ని నాని అని ఆయన? తెలుగుదేశం ప్రభుత్వం చెప్పిన పథకాలే కాకుండా చెప్పని అన్ని కూడా అమలు చేస్తుందని, ఈ రాష్ట్రంలో అవినీతి రహితమైనటువంటి పాలన అందిస్తా ఉన్నది ఈ తెలుగుదేశం ప్రభుత్వం. ఈ మచిలీపట్నంలో కొల్లు రవీంద్ర గారు ఎక్సైజ్ శాఖని చక్కగా నిర్వహిస్తున్నాడనే ఉద్దేశంతో కల్తీ మద్యాన్ని ఒకదాన్ని కేసులో తీసుకొచ్చి కల్తీ మద్యం తయారు చేసింది మీ వాళ్ళు, జోగి రమేష్, మీ అందరూ కలిసి ఆ కేసుని తెలుగుదేశం వాళ్ళ మీద నెట్టాలని ప్రయత్నం చేస్తే జవాబుదారీతో వ్యవహరించినటువంటి పోలీసు యంత్రాంగం పట్టుకుని వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేస్తే నువ్వు దాన్ని డైవర్షన్ పాలిటిక్స్. ఈ రాష్ట్రంలో కల్తీ మద్యం జరిగింది, ఈ కల్తీ మద్యం వ్యాపారం చేసుకుంది జోగి రమేష్, ఈ జోగి రమేష్ వైసీపీ వాళ్ళు ఇలా చేశారని ప్రజల్లోకి విస్తృతంగా ఎక్కడ వెళ్తుందనే ఉద్దేశంతో నువ్వు ఈ మెడికల్ కాలేజీల మీద అనవసరమైన రాద్ధాంతం చేస్తున్నావు. పీపీపీ విధానం అంటే public private partnership. Gangavaram port private దానిలో పెడితే నువ్వు అమ్మేసుకోవాలా? నువ్వు విశాఖపట్నం ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేటైజేషన్ చేయాలని అమ్ముకోవడానికి నువ్వు లేక ఇవ్వాలా? జగన్మోహన్ రెడ్డి 33 సంవత్సరాలు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే ప్రజల దగ్గర నుంచి ఉన్నటువంటి ఆస్తుల్ని ప్రైవేటు వాళ్ళు తీసుకుని వాళ్ళ భాగస్వామ్యంలో అభివృద్ధి చేసి ప్రజలకు ఒక 30 సంవత్సరాల తర్వాత మళ్ళీ ప్రభుత్వానికి అప్పచెప్పుతుంది. ఇక్కడ ఎక్కడ కూడా ప్రభుత్వానికి బాధ్యత లేనటువంటిగా ప్రవర్తించేది ఏముంది? అమ్మొద్దురా బాబు అమ్మొద్దురా, ఏంటిది? నిజంగా ఎవరన్నా ఇదేదో అమ్మేసినట్టుగా, ఎవరో కొనేసినట్టుగా ఈ స్లోగన్లు. ప్రజలందరికీ తెలుసు, Machilipatnam Vijayawada national highway road PPP మోడ్లో తయారైంది. 1200 కోట్లు వాళ్ళు ఆనందంగా వెళ్తున్నాం. ప్రజలకి తెలియంది ఏం లేదు. టోల్ ట్యాక్స్ కట్టుకుని. అట్లాగే కాలేజీల విషయంలో కూడా ఆరోగ్యశ్రీ ఉంది. ఆరోగ్యశ్రీ వర్తించింది ఏమైనా ఉంటే కనుక మేము సీఎం రిలీఫ్తో చేస్తున్నాం. కాలేజీలన్నీ కూడా సక్రమంగా పూర్తి చేసి 5 సంవత్సరాలు రాష్ట్రంలో ప్రతి పేద విద్యార్థికి మెడికల్ కాలేజీల్లో సీట్లు వచ్చేట్టుగా చదువుకునే సందర్భంగా తెలియజేసుకున్నాం.